Bapatla జిల్లా సంతమాగులూరు మండలంలో నిన్న రాత్రి ఏల్చూరు గ్రామంలో కాన్పు అయిన తర్వాత పుట్టిన ఆడబిడ్డను గుర్తు తెలియని వ్యక్తులు రోడ్డు మీద పడవేసి వెళ్లిపోయారు. గమనించిన స్థానికులు చిన్నపాప ఏడుపు విని వెంటనే సంతమాగులూరు పోలీసులకు సమాచారం అందజేశారు. హుటాహుటిన ఆ ప్రదేశానికి చేరుకున్న పోలీసులు సిడిపిఓ డి సుధాకి సమాచారం అందించారు. వెంటనే ఆమె స్పందించి సంతమాగులూరు వన్ not eight వాహనంలో సంతమాగులూరు ఆసుపత్రికి తరలించారు.
హలో, నేను మళ్ళీ మాట్లాడతాను, నేను మళ్ళీ మాట్లాడతాను.
Okay madam.
నమస్తే అండి, నేను సంతమాగులూరు సిడిపిఓని మాట్లాడుతున్నాను. రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో హెడ్ కానిస్టేబుల్ గారు నాకు కాల్ చేయడం జరిగింది. ఏల్చూరు గ్రామంలో ఒక చిన్న పాపని వదిలి కారు కింద వదిలిపెట్టడం జరిగిందంట. సో ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఆ పాప చుట్టూ ఆ పాపకి మినిమం బేసిక్ నీడ్స్ అయినటువంటి పాలు అవన్నీ కూడా చూడటం జరుగుతుంది. సో ఆ విషయం తెలుసుకొని
చెప్పు నీకు బిడ్డ గురించి.
మాది ఏల్చూరండి. మా ఇంటి దగ్గర దర్గా దగ్గర ఒక పాపని ఎవరో తల్లి తీసి తన్ని పడేస్తే ఎవరు చూడబోతే నేను వెళ్ళి నాకు పిల్లలు లేకపోతే నేను తీసుకొచ్చుకొని స్నానం అవి చేపించి నా దగ్గర ఉంచుకున్నాను. నేను పెంచుకోవాలని తెచ్చుకున్నాను.
పెద్దలందరూ చూసి
పెద్దలందరూ చూసి తెచ్చుకోమ్మా అని చెప్పారు, తీసుకొచ్చుకున్నాను.
తర్వాత అంగన్వాడీ టీచర్స్
తర్వాత అంగన్వాడీ టీచర్స్ అమ్మాయి నాకు ఇస్తే ఇప్పిస్తే నేను పెంచుకుంటాను, జాగ్రత్తగా చూసుకుంటాను.
ఇస్తే నేను చూసుకోగలను.
మీ స- సొంత సొంత ఊరు ఏమమ్మా?
ఏల్చూరు.
ఏడ్చారు.
ఏల్చూరు.